Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగాన జూన్ నెలలో వస్తున్న మరొక పథకం ఏంటంటే హౌసింగ్ ఫర్ ఆల్, అందరికీ ఇల్లు, సొంతింటి కల అందరికీ కూడా నెరవేరాలన్న ఉద్దేశంతో కూటమి ప్రభుత్వము అందరికీ ఇల్లు అన్న పేరుతోని మనకి కొత్తగా ఇల్లులు పెట్టుకోవడానికి అయితే కనుక అవకాశాన్ని ఇస్తుందన్నమాట అండి. సో ఇల్లులు కొత్తగా పెట్టుకోవాలంటే మనకి ఏ ఏ అర్హతలు ఉండాలి, అలాగే అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే గత ప్రభుత్వంలో చాలామందికి ఇల్లులు శాంక్షన్ అయ్యాయి కానీ ఇప్పటి వరకు వాళ్ళ ఇల్లు ఏదో వాళ్ళకి తెలియదు. అలాగే గత ప్రభుత్వంలో చాలామందికి ఏంటంటే పట్టాలు ఇచ్చారు కానీ వాళ్ళు పట్టా ఇచ్చారు కానీ వాళ్ళ ఇల్లు ఎక్కడో తెలియదు. సో ఇలాంటి చాలామంది ఉన్నాయన్నమాట అండి. కొంతమందికి స్థలాలు శాంక్షన్ అయ్యాయి కానీ ఆ స్థలాలు ఎక్కడో గుట్టల్లోని చెరువుల పక్కన అలాగే శ్మశానాల పక్కన ఉన్నాయి. ఎవరు కూడా వెళ్ళి తీసుకోలేదు, చూడలేదు. ఎందుకంటే అవన్నీ కొన్ని నివాస యోగ్యానికి అతీతంగా ఉన్నాయన్నమాట. అంటే చెరువుల పక్కన వాళ్ళకి స్థలం వచ్చిందండి, అలాంటి వాళ్ళు చెరువుల పక్కన ఉండలేరు కదా, అలాగే శ్మశానాల పక్కన ఉండలేరు కదా, అలాగే ఎక్కడో దూరంగా వాళ్ళు ఉంటుంది ఒక చోట అయితే అది ఎక్కడో ఇంకో వేరే చోట ఎక్కడో ఇల్లులు రావడం లేదా స్థలాలు రావడం ఇలా జరిగిందన్నమాట. అలాంటి వాళ్ళందరికీ కూడా కలెక్టర్ ఆఫీస్లో కానీ లేకపోతే జీవీఎంసీలో కానీ మీరందరికీ కూడా ఏమైనా అంటే మాకు ఇది ఇల్లు వద్దు అని లేక ఈ స్థలం వద్దు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉండి వాళ్ళ పేరున ఎలాంటి స్థలము లేకుండా ఉన్నట్లయితే అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు అన్నమాట అండి. సో మరి ఇప్పుడు అప్లై చేసుకోవాలంటే ఎక్కడ అప్లై చేసుకోవాలి ఏంటి మనం డీటెయిల్గా చూసేద్దామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. Meeseva madam ఛానల్కి లైక్ ఇస్తే చాలా విషయాలు మేము ముందు తీసుకొస్తామండి. మమ్మల్ని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అయితే అందరికీ ఇల్లు గ్రామాల్లో అయితే 3 సెంట్లు, పట్టణాల్లో అయితే కనుక 2 సెంట్ల భూమి ఎవరి పేరునంటే ఆడవాళ్ల పేరున, హెడ్ ఆఫ్ the family అంటే రేషన్ కార్డు ఎవరి పేరునైతే ఉంటుందో వాళ్ళ పేరున. లేదా రేషన్ కార్డు అంటేనే దారిద్ర్య రేఖకు దిగున ఉన్నవారు కదండి, అంటే బిలో ప్రావర్టీ లైన్కి క్రింద ఉన్నవాళ్ళు. సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఇల్లు అన్నది 100% శాంక్షన్ అవుతుందన్నమాట. కానీ ఏంటంటే వాళ్ళ రేషన్ కార్డులోని ఇంకేమైనా సమస్యలు ఉంటేనే వాళ్ళకి ఇల్లు రాకపోవడం అంటూ జరుగుతుందని కూటమి ప్రభుత్వం చెప్తుందన్నమాట అండి. అంటే రేషన్ కార్డులో ఉన్న ఆడవాళ్ళ పేరున అంటే ఇంటికి పెద్ద అంటే వైఫ్ హస్బెండ్ పిల్లలు ఉన్నారనుకోండి, అందులో వైఫ్ పేరున మీరు అప్లై చేసుకోవచ్చు అన్నమాట. గత ప్రభుత్వంలోనే ఏ రకమైన ఇల్లు కానీ స్థలం కానీ ఏమి మీ పేరున ఉండకూడదన్నమాట అండి. ఎవరికైతే అప్లై చేస్తున్నారో వాళ్ళకి మెయిన్గా ఏంటంటే గత ప్రభుత్వంలోని ఎలాంటి ఇల్లు కానీ స్థలం కానీ వచ్చి ఉండకూడదు. ఒకవేళ వచ్చిన తర్వాత మీరు రిజెక్ట్ చేసుకున్నారంటే మాకు వద్దు అని కానీ మీరు చేశారనుకోండి, అలాంటిది ఏదైనా పత్రం మీ దగ్గర ఉంటే, అంటే మాకు వద్దు, మాకు రాలేదు అని మీరు నిరూపించే విధంగా ఏదైనా ఉంటే మీరు మళ్ళీ అప్లై చేసుకోవచ్చు అన్నమాట అండి. అలాగే రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలి. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ పథకం అన్నది వర్తిస్తుంది అన్నమాట అండి. సో రేషన్ కార్డు ఉండి అలాగే ప్రజా సాధికార సర్వే కూడా జరిగి ఉండాలి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. మీకు రేషన్ కార్డు ఎక్కడుండి మీరు ఎక్కడో ఉంటున్నారనుకోండి, అలాంటి వాళ్ళు ఇది అప్లై చేసుకోవడానికి అనర్హులు మాట అండి. అలాగే మీకు గత ప్రభుత్వంలో నివాసయోగ్యం కానివన్నారు చూడండి, అలాంటి వాళ్ళందరూ కూడా మీకు తీసుకోకుండా మాకు వద్దు అనుకుని ఇచ్చేసిన వాళ్ళు అయితే కనుక మళ్ళీ అప్లై చేసుకోవచ్చు అన్నమాట అండి.
మరి ఈ ఇళ్ల స్థలాలకు ఎక్కడ అప్లై చేయాలో నేను ఇప్పుడు చెప్తానండి. ఆల్రెడీ ఇప్పటి వరకు కూడా రాష్ట్రం అంతటా 1,00,000 వరకు కూడా ఇళ్ల స్థలాల కోసం అప్లికేషన్స్ అయితే వచ్చాయటండి. ఈ ఇళ్ల స్థలాల అప్లికేషన్ని ఎక్కడ వచ్చాయో అక్కడంతా కూడా సేకరించి వాటిని ఏంటంటే వెరిఫై చేస్తున్నారటండి. వెరిఫై చేసి అర్హులున్న వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని మన కూటమి ప్రభుత్వం అయితే కనుక గట్టిగా నిర్ణయం తీసుకున్నదన్నమాట. అయితే దీనికి సంబంధించి సచివాలయాల్లో కొన్ని చోట్ల ఈ అప్లికేషన్ అయితే తీసుకుంటున్నారండి, కొన్ని చోట్ల ఇంకా తీసుకోలేదు. ఎందుకంటే కొన్ని రకాల కారణాల వలన వాళ్ళకు కూడా ఇంకొక 1 వీక్లోని వచ్చేసే అవకాశం అయితే ఉందన్నమాట. అన్ని సచివాలయాల్లో కూడా ఈ అప్లికేషన్ తీసుకునే అవకాశం అయితే వస్తుంది. ఇప్పుడైతే కనుక మీరు అప్లై చేసుకోవాలంటే కనుక మీరు గ్రామాల్లో అయితే కనుక తహసీల్దార్ గారి ఆఫీస్లో ఇవ్వాలండి. మనకి కలెక్టర్ నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారం ఏంటంటే తహసీల్దార్ గారి ఆఫీస్లోని కంపల్సరీ కూడా సోమవారం పూట ఉండాలని చెప్పి, ప్రజల నుంచి వచ్చే దరఖాస్తులను తీసుకోవాలని చెప్పి వాళ్ళకైతే కనుక సమాచారం వచ్చిందండి. అందుకే మీరు ప్రతి సోమవారం కూడా మీకు గ్రామాల్లో అయితే తహసీల్దార్ గారి ఆఫీస్కి, మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపల్ ఆఫీస్కి, అలాగే కార్పొరేషన్లు ఉంటే కమిషనర్ ఆఫీస్కి వెళ్ళి మీకు ఎవరైతే ఇల్లు లేవో అలాంటి వాళ్ళందరూ కూడా దరఖాస్తును అక్కడ ఇవ్వచ్చు మాటండి. అక్కడ మీరు అప్లికేషన్ తీసుకొని నింపి దానికి ఆధార్ కార్డులు, రేషన్ కార్డు జత చేసి అక్కడ ఆఫీస్లో ఇచ్చినట్లయితే మీకు అక్కడ ఒక రిసిప్ట్ కూడా ఇస్తారన్నమాట అండి, ఎక్నాలజ్మెంట్. ఆ ఎక్నాలజ్మెంట్ మీకు ఇచ్చిన తర్వాత మీకు నిజంగా ఎలిజిబుల్ అయితే కనుక గ్రౌండ్ లెవెల్లో మీ గురించి అయితే కనుక స్క్రూటినీ చేస్తారన్నమాట అండి. మీ ఆధార్ కార్డు బట్టి మీకు ఇది వరకు తీసుకున్నారా లేదా ఇవన్నీ కూడా వెరిఫై చేసిన తర్వాత మీరు నిజంగా అర్హులైతే కనుక మీకు ఫోన్కి మెసేజ్ వస్తుందన్నమాట. కానీ అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు సోమవారం పూట వెళ్ళి మీ అప్లికేషన్ అక్కడ ఇవ్వచ్చు అన్నమాట.
అంటే
ఉచితంగా ఇల్లు స్థలం వస్తుందంటే అందరికీ ఆశ ఉంటుంది కదండి. కానీ ఏంటంటే ఇది అర్హత ఉన్న వాళ్ళకి మాత్రమే వస్తుంది. దీనికి 7 రకాల అర్హతలు అయితే కనుక ఉండాలండి. ఈ 7 రకాల అర్హతలు ఏంటంటే మొదటగా మనకి రేషన్ కార్డు తప్పకుండా ఉండాలన్నమాట అండి.
అలాగే మీ రేషన్ కార్డులో ఎవరు కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, అలాగే ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వాళ్ళు కానీ ఉంటే మీకు ఈ రేషన్ కార్డులో ఇల్లే కాదండి, ఏ పథకం కూడా రాదు. ఆల్రెడీ మీకు తల్లికి వందనం పథకము, అలాగే అన్నదాత సుఖీభవ పథకము, ఇంకా నిరుద్యోగ భృతి ఇవన్నీ కూడా 1 by 1 వస్తున్నాయి కదండి. వాటన్నిటికీ కూడా ఇది కనెక్ట్ అవుతుంది అన్నమాట అండి.
సో అందుకే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ గవర్నమెంట్ పెన్షనర్స్ కానీ మీ రేషన్ కార్డులో ఉన్నట్లయితే వెంటనే తొలగించుకోండి, అవకాశం ఆల్రెడీ ఉంటుంది కదండి. లేదా మీ రేషన్ కార్డులో వాళ్ళు ఎవ్వరూ లేరు కానీ మీ ప్రజాసాధికార సర్వేలో ఉన్నా సరే అది కూడా ఒక ఇబ్బందే మాట. అలాంటి వాళ్ళని కూడా మీరు తొలగించుకోండి. అలా తొలగించుకుంటేనే ఇప్పుడు మీకైతే కనుక ఇల్లు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఉంటున్న హౌస్ అంటే మీరు ఆల్రెడీ మాకు గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు లేదు కానండి, మాకు సొంతంగా ఇల్లు ఉంది మేము పెట్టుకోవచ్చా అంటే కనుక అసలు ఇల్లు లేని వాళ్ళకి మాట అండి. మీ పేరుని ఏదైనా ఇల్లు ఉంటే ఇంకా అక్కడ మీ ఆధార్ కార్డు కొట్టగానే మీ డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట అండి. ఏ పథకానికైనా సరే మూలము లేదా మొదటగా ప్రారంభించే దేంతో అంటే కనుక ఆధార్ కార్డుతోనే. మీ ఆధార్ కార్డు కొట్టగానే మీకు ఇల్లు ఉందా, మీరు హౌస్ ట్యాక్స్ కడుతున్నారా, మీకు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా, మీ డీటెయిల్స్ అన్నీ, మీ రేషన్ కార్డు ఏంటి, రేషన్ కార్డులో ఉన్న సభ్యులు ఎంతమంది, ఆ సభ్యుల సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళు ఏం చదువుతున్నారు, అంత డీటెయిల్ వచ్చేస్తుందండి. ఇప్పుడు ఈ రోజుల్లో మనం దేన్ని కూడా హైడ్ చేయలేమన్నమాట అండి. మీకు ఇల్లుండి మళ్ళీ అప్లై చేస్తారనుకోండి, అక్కడ రిజెక్టెడ్ వస్తుందన్నమాట. ఎందుకంటే మీరు ఆల్రెడీ ఇల్లు ఉందని చూపిస్తుందన్నమాట. అలాగే మీకు ఏ ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం అక్కడ వచ్చేస్తుంది అన్నమాట అండి. ఇది ఏంటంటే ఎవరికి ఎలాంటి ఇల్లు కానీ స్థలం కానీ గత ప్రభుత్వంలో కానీ అంతకు ముందున్న ప్రభుత్వంలో కానీ ఎక్కడ కూడా రాకుండా ఉన్న వాళ్ళకి మాత్రమే. అలాగే గ్రామాల్లో ఉన్న వాళ్ళైతే కనుక 5 ఎకరాల్లో మెట్ట, 2.5 ఎకరాల్లోపేమో మాగాని ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది ఎలిజిబుల్ అవుతారన్నమాట అండి. టిడ్కో ఇల్లు చాలా మందికి అయితే కనుక కంప్లీట్ అయిపోతుందన్నమాట అండి. సో అలాంటి వాళ్ళకైతే ఇంకా మళ్ళీ పెట్టుకునే అవసరం అయితే లేదన్నమాట. కానీ టిడ్కో ఇల్లులు వచ్చాయి, వాళ్ళ పేరుని ఏంటంటే రిజిస్ట్రేషన్ అయిపోయినట్లుగా వాళ్ళ దగ్గర కాగితాలు ఉన్నాయి, కానీ వాళ్ళకి ఏ ఇల్లు లేదు, అసలు ఎలాంటి అంటే స్థలము వాళ్ళ పేరు లేదు, కానీ వాళ్ళ దగ్గర అయితే కనుక మీకు అప్లై చేసినట్లుగా మీకు వచ్చేసినట్లుగా ఉంది. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ముందు చెక్ చేసుకోండి మీ ఆధార్ కార్డుని బట్టి. మీరు ఏపీ సేవా పోర్టల్లోకి వెళ్ళి మీరు మీ ఆధార్ కార్డు కొట్టినట్లయితే మీకు అక్కడ ఉందో లేదన్న చూపిస్తుంది. సో అలాగే ఏదైనా అనుమానం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. అంటే మాకు ఇచ్చారు కానండి, మాకు ఇప్పుడు వచ్చి ఒక స్థలము చూపించలేదు, ఒక ఇల్లు రాలేదు, అసలు మా పేరుని ఏమీ లేదు, కానీ మాకు అప్పుడు వచ్చింది అని చెప్పారు అంతే, మాకు ఎలాంటిది చూపించలేదు అనుకున్న వాళ్ళు అయితే కనుక అప్లై చేసుకోవచ్చు. కానీ వచ్చేసి మాకు అన్ని అంటే చాలామంది ఇల్లులు ఉన్న వాళ్ళు ఉన్నారు, అలాంటి వాళ్ళు మళ్ళీ అప్లై చేసేస్తుంటారు. చాలామందికి వాళ్ళకి ఓన్గా సొంత ఇల్లు ఉంటుంది, అలాంటి వాళ్ళు కూడా అప్లై చేసేస్తుంటారు. ఎందుకంటే ఇది నా పేరు లేదు మా హస్బెండ్ పేరు ఉందని. రేషన్ కార్డులో ఉన్న సభ్యులందరూ కూడా అందులో వచ్చేస్తారండి. మీకుంటే ఏంటి, మీ హస్బెండ్కి ఉంటే ఏంటి, రేషన్ కార్డుకి ఇల్లు ఉంది అంటే కనుక ఇంకా లేనట్లే, ఇంకా రేషన్ కార్డులకి ఇంక ఏ ఇల్లు రాలేనట్లేమాట. కొన్ని సచివాలయాల్లో కనుక తీసుకుంటున్నారు, కొన్ని సచివాలయాల్లో తీసుకోవట్లేదు. సో అందుగురించి ఒక వారం రోజులు మీకు కానీ ఆగితే కనుక సచివాలయాల్లో కూడా తీసుకునే అవకాశం ఉంటుందన్నమాట అండి. ఇప్పుడు ఎవరైతే కలెక్టర్ ఆఫీస్లోని, జీవీఎంసీలోని కంప్లైంట్స్ రైజ్ చేసి ఉన్నారో లేకపోతే అప్లికేషన్స్ ఇచ్చి ఉన్నారో అలాంటివన్నీ కూడా వెరిఫికేషన్కి అయితే వస్తున్నాయన్నమాట అండి. సో అది మాత్రమే ఇప్పుడు చెకింగ్ అయితే అవుతుంది. మీరైతే కనుక కంపల్సరీ కూడా రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలి, రేషన్ కార్డుకి ఈకేవైసీ ఉండాలి, ఆధార్ కార్డుకి ఈకేవైసీ అయి ఉండాలండి. ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరికి వస్తుందన్నమాట అండి. కానీ మాకు ఎప్పుడు ఏ గవర్నమెంట్లోని ఇల్లు రాలేదు, మాకు ఎప్పుడు రాదు అని అంటే కనుక ఏదో ఒక ప్రాబ్లం ఉంటే రాదు మాట అండి. లేకపోతే ఎందుకు రాదండి? మన పేరున క్లీన్ చెక్ అంటే అన్నీ కరెక్ట్గా ఉంటే కనుక 100% వస్తుందన్నమాట అండి. సో ఇది వరకు అయితే కనుక మీకు రాకపోవచ్చేమో, కానీ ఇప్పుడైతే కనుక మళ్ళీ ఇలాగ అసలు మా పేరున ఆ స్థలం కానీ ఏమీ లేదు, అసలు మాకు నిల్ అని అనుకునే వాళ్ళు అప్లై చేయండి, 100% వస్తుంది. దీన్ని అప్లై చేసిన తర్వాత మనకి డిజిటల్ అసిస్టెంట్ గారు లాగిన్లోకి వెళ్తుందండి. అక్కడ నుంచి వెరిఫై అయిన తర్వాత మనకి విఆర్ఓ గారికి వస్తుందన్నమాట అండి. విఆర్ఓ గారు లాగిన్కి వచ్చిన తర్వాత ఆయన అయితే కనుక వెరిఫై చేస్తారన్నమాట అండి. మీ పేరుని రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవన్నీ మీరు ఇచ్చిన డీటెయిల్స్ అన్నీ చూసుకొని దాన్ని బట్టి మీకు అసలు ఇల్లు ఉందా లేదా, మీరు ఎక్కడ ఉంటున్నారు, ఏం చేస్తున్నారు, అలాగే మీకు ఇదివరకు గవర్నమెంట్లో అప్లై చేశారా, మీకు వచ్చిందా లేదా, ఇవన్నీ కూడా చెక్ చేస్తారు. అప్పుడు దాని తర్వాత అక్కడి నుంచి ఏంటంటే ఎంఆర్ఓ గారు లాగిన్కి వెళ్తుందన్నమాట అండి. ఇలా ఒక 5 స్టెప్స్ కంప్లీట్ చేసుకున్న తర్వాత మీకు హౌస్ వస్తే కనుక వచ్చిందని మీకు మెసేజ్ వస్తుందన్నమాట అండి. ఆ మెసేజ్ని బట్టి మీరు ఎక్కడికి రావాలో ఏంటో చెప్తారో దాన్ని బట్టి మీకు అయితే కనుక డీటెయిల్స్ అంతా మీరు ఏ ఫోన్ నెంబర్ అయితే ఇస్తారో ఆ ఫోన్ నెంబర్కి మీకు డీటెయిల్స్ అన్నా వస్తాయన్నమాట. అలాగే మీ పేరున హౌస్ ట్యాక్స్ ఉన్నా, అలాగే మీరు హౌస్ ట్యాక్స్ పే చేస్తూ ఉన్నా, అంటే మీ పేరున అంటే మీ పేరున లేకపోవచ్చు, మీ హస్బెండ్ ఉన్నారు, మీ హస్బెండ్కి హౌస్ ట్యాక్స్ పే చేస్తున్నారు, సో అలాంటి వాళ్ళు కూడా ఈ పథకంలోకి రారన్నమాట. అలాగే మీకు 4 వీలర్, మీ ఇంట్లోనే ఏంటంటే ఎవరికైనా 4 వీలర్ ఉన్నా సరే ఈ పథకంలోకి రారండి. మీరు ఏదైనా వృత్తి ఇచ్చా, మీరు ఏదైనా వృత్తి చేసుకుంటూ 4 వీలర్ కానీ ఉంటే కనుక అది మీరు ఎలిజిబుల్ అవుతారు, లేకపోతే లేదన్నమాట. సో మీరు అప్లికేషన్ కూడా డీటెయిల్గా నింపండి, అంతేగాని మీకు ఉన్నది ఉన్నట్లుగా అప్లికేషన్ నింపండి. దీనిపైన అయితే కనుక వెరిఫికేషన్ జరిగిన తర్వాతే ఫైనల్ అయితే వస్తుంది. ఏదైనా సరే అప్లికేషన్లో కరెక్ట్గా నింపండి, కరెక్ట్గా ఇవ్వండి అన్నమాట. సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ పంపించండి.